హాయ్ అండి, welcome back to our channel SubbuBujji Official. బాగున్నారా? ఇంక వచ్చేసరికి అయితే మండే కదండి. ఇంక పొద్దున్నే అయితే లేచి పనులు అయితే చేసుకుంటున్నాను. త్వర త్వరగా ఏ ఏ పనులు చేసుకుంటాను మీకైతే చూపిస్తాను. టయానికి మృగాలకి వెళ్ళాలి కదండి, అందుకని చెప్పి అయితే చూపిస్తాను, తప్పకుండా చూసేయండి అండి. ఒక డే రెండు డేషాలు బయట వేసాను, ఇంక నైట్ వండి తిన్నాయి. ఇంకా కూరగాయలు కూడా రెడీలో పెట్టుకున్నాను కర్రీ చేసుకుందామని. అదే ఇంకా బియ్యం కూడా నానుతా ఉన్నాయి. గ్యాస్ స్టవ్ వెలిగించి పెట్టుకున్నాను. ఎప్పుడో కడుక్కున్నానండి నానతే అని చెప్పి గ్యాస్ స్టవ్ మీద పెట్టుకున్నాను. నా గ్యాస్కి రోగం అండి ఒక్కోసారి అంతే, అట్లా కొడితే ఉండిద్ది. గ్యాస్ కొనుక్కోవాలి మేము కూడా. అన్నం అయిపోయిన పెట్టుకున్నాం కదా, ఇంకా అంట్లు తోమాలి. ఇంకా అంతలోకే చిన్నత్త బట్టలు ఉతుకుతుంది కదా, చిన్నత్త బట్టలు ఉతికేలోపు అయితే ఇంకా అంట్లు తోముకొని కర్రీ చేసుకుంటే, ఇంకా అత్త వచ్చేసరికి ఇంక కర్రీ చేసుకుంటే నేను పోయి బట్టలు ఉతుక్కుంటాను, పని అయిపోయింది. ఇంకిద్దరమే కదండి, ఇద్దరం ఈ గ్యాస్ మీదే వండుకోవాలి. అందుకని చెప్పి అయితే ఇంకా అత్త పెందల లేచి అన్నం కూడా వండుకుంది. ఇంకా బావ అయితే ఇంకా లేగవాల. ఇంకా అంతటికి త్వర త్వరగా పనులు అయితే చేసుకుని చూపిస్తాను, చూసేయండి. మా చిన్న అత్త ఆ నీడ పడుతుంది, ఇంకడైతే బట్టలు ఉతుకుతుంది. ఇంక నేనైతే అంట్లు తోముకుంటాను తొందరగా. చూసేయండి. నేను బావ కదండి, అందుకని చెప్పేసి రెండు అంట్లే ఉన్నాయి. తిన్న పిల్లలు మిగతా అన్ని నైటే కడిగేసుకున్నాను, అంట్లు ఎక్కువ అవుతుంది.
అత్త లోనా బయట, లోనా బయట. సరేనండి, ఇంక అంట్లు తోమడం కూడా అయిపోయింది. కూరగాయలు కట్ చేసుకుని మీకు చూపిస్తాను చూడండి. సరేనండి, ఇంకా బంగాళదుంప టమాటాలు అయితే చూపించాను కదా, అవి కోసుకుందాం. కర్రీలోకి అయితే సన్నగా కట్ చేసుకుందాం. ఏలు కట్ అయింది, అది పెట్ట మాకు. ఇంకా బంగాళదుంపలు అయితే ఇలా సన్నగా తరుక్కోవాలి అన్నీ. ఇంకా టమాటా ఉంది కదండి, దాన్ని కూడా సన్నగా తరుగుదాం. కావాల్సిన అయితే కోసేసుకున్నాను కదండి, కట్ చేసుకున్నాను కదా. ఇంకా కర్రీ చేసుకుని ముందు స్టవ్ ఆన్ చేసి పెట్టుకుందాం, కడాయి పెట్టుకుందాం. ప్యాన్ హీట్ ఎక్కిందిగా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు వేసుకుందాం.
ఏం కావాలా కూర? టమాటాలు ఒక్కటేను.
సరేనండి, ఇంకా ఉల్లిపాయలు అయితే దోరగా వేగినాయి కదా, సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకుందాం.
ఎన్ని మొక్కలు కూడా ఎన్ని మొక్కలు?
టమాటాలు మగ్గేంతవరకు అయితే మూత వేసుకుందాం. మూత తీసుకుందాం. టమాటాలు మగ్గుతున్నప్పుడే కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే టేస్ట్ సరిపడంత సాల్ట్. సాల్ట్ తర్వాత వేసుకుందామండి, ముందు పసుపు వేసుకున్నాం కదా అది తీసుకుందాం.
ఏం కూర?
ఈ టమాటాలు అనేవి మగ్గిన తర్వాత బంగాళదుంపలు వేసుకుందాం. బంగాళదుంప అత్త. సరేనండి, మా చిన్న అత్త అయితే ఇంకా నేను కర్రీ చేసేలో బట్టలు కూడా ఉతికి ఆరేసుకుంది. అదిగోండి అత్త, హాయ్ చెప్పు అత్త.
హాయ్.
మా అత్తకు కూడా సిగ్గు కెమెరా ముందుకు రావటం. అదిగోండి పనులన్నీ చేసుకుంది.
మరి
ఇంకా నేను కూడా కర్రీ చేసి బట్టలు ఉతుక్కుంటే పని అయినట్టే.
మ్యాట్ తీసుకోమా.
తీసుకో బండ్ల మీద 50 మసాలా మ్యాట్లు.
అదిగోండి ఇంకా కర్రీ టమాటా కూడా మగ్గేసింది కదా, బంగాళదుంపలు వేసుకుందాం.
ఏంది చేసింది అంటే
నువ్వు ఎప్పుడు పోయా మళ్ళీ?
అసలు అన్ని దొక్కుతాయి.
సన్నగా తరిగిన బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా
లోపలికి ఎప్పుడు పోయా?
నేను 4ంటికి పోయా.
వేసుకుందాం.
నేను తెల్లారి మేము లేచింది కానీ లేద్దామని
అంటాను.
ఓకే అదిగోండి ఇంకా కూర అయితే పసుపు వేసుకున్నాం కదా, ముక్కలు కలిసేటట్టుగా తిప్పుకున్నాం కదా, మూత పెట్టుకున్నాం.
కుక్కడుకోపో
ఒక 5 నిమిషాల పాటు మగ్గేంత వరకు మూత పెట్టుకున్నాం. ఇంకా
చేస్తుంది.
కర్రీ మగ్గింది కదా, మూత తీసాం. అలాగే కొంచెం కారం వేసుకుందాం.
2 ఏళ్ళు.
మా ఆయన చూపించలేదు కానీ లేచిన కానీ ఇప్పుడు చూపిస్తాను ఏం చేస్తాడు.
ఏదండి?
కారం వేసుకున్నాం కదా, ఇంకా బాగా బంగాళదుంప ముక్కలు పట్టేటట్టుగా అది తిప్పుకుందాం. బాబా ఎండు ముక్కలు ఎండలో వేయొచ్చుగా, ఇంట్లో తెచ్చిపెట్టావా అంతనా?
కూరగాయలు కోసం.
కారం వేసుకున్నాం కదండి, ఇంకా అలాగే ధనియాలు వెల్లుల్లి పేస్ట్ అది కూడా వేసుకుందాం. ఉయ్యకో
ఓకే గాయస్, అయితే పని చేయటం అయితే అయిపోయింది బుజ్జి. ఇంకా కొంచెం ఖాళీ సమయం దొరికిందని చెప్పి జడేసుకుంటుంది.
కర్రీ ఊగుతుంది అంతలేకి జడేస్తుంది.
అబ్బో
అదిగో నా జడ.
పూలు పోవాలా.
కొంచెం వెనక.
సరేనండి, ఇంక చకచక పనులు చకచక అయితే ఇంట్లో పనులు చేసుకున్నాను. ఇంకా అన్న కూర కూడా ఉడుకుతా ఉంది కదా, ఇంకా అవన్నీ అయిపోయినాక అయితే ఇంక బట్టలు ఒకటే జడేసుకున్నాక ఇంకా బట్టలు ఉతికి ఇంకా ఉతికి ఆరేసి ఇంకా బ్రష్ చేసి నేను కూడా అన్నం తిని క్యారేజ్ పెట్టుకొని మిరగాయలకు పోతున్నా. ఇంకా మిరగాయలకి వెళ్తున్నాం కదండి, ఇంకా ఆడ కోసేయి ఎలా ఉంది పొలం అనేది మీకైతే వీడియో అయితే చూపిస్తానండి, తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. సరేనండి, కూర అయితే ఉడుకుతా ఉంది. చిన్నతో చెప్పాను చూడమని చెప్పి జడ వేసుకున్నాం కదా, ఇంకా అంతలో బట్టలు కూడా ఉతుక్కున్నాం అండి. గబగబా పనులు అయితే అయిపోతాయి.
బండే పెడతాం. పూలు 3ంటికి వదిలిపెడతారు అనంగా మేడం చూద్దాం మధ్యాహ్నం బయటకు వచ్చి 2ంటికి వదిలిపెడతాం.
ఇంకా మిరగాయల కాడికి వెళ్ళే వీడియోస్ అయితే మీకు చూపిస్తానండి. ఆడ ఎలాగ వస్తారు, ఆడ ఎలా సందడిగా ఉండిద్దని, ఎలా ఉంటారని చెప్పి, ఎలాగ వస్తారని చెప్పి మొత్తం అయితే మీకు చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి.
ఇంక ఈ నెల ఎట్ట కట్టుండు వచ్చే నెల నుంచి ఇంటికాడ సరే ఇలా చూస్తాలే
బట్టలు కూడా ఉతుక్కున్నాను తొందరగా. ఇంకా రాత్రి బావోళ్ళు ఏడే ఉండి కర్రీస్ చేశారు కదండి, పలావ్ అయి. ఇంకా సుహాసిని సాహస్ ఏడే ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు కూడా రాత్రి ఏడే స్నానం చేసి వెళ్ళారు. ఇంకా అవి కూడా ఉన్నాయండి, ఇంకా అవి కూడా ఉతికేసుకున్నాం గబగబా పని అయినట్టే. ఇంక ఇవి ఉతికితే
ఇదేగా ఏది రాదేవు ఆమె కోడలు నేను.
ఈ చెయ్యి లేకపోతే నాకు కూడా.
చివరికి బుజ్జి కూడా మిరగలకి వెళ్ళిపోయిందండి. ఇప్పుడు నా పని ఏంటంటే నేను పుట్టల పిల్లని తోలకెళ్ళి, నేను ఇప్పుడు తోలకెళ్తే సాయంత్రం 6ంటికి వచ్చేదండి. ఇప్పుడు టైం వచ్చేసి 9:45 అవుతుంది. అయితే ఇప్పుడు పిల్లలు నీళ్ళు తాపాలి. అయితే అండి ఈ వీడియో అయితే ఇంతవరకేనండి. మీకు తర్వాత నెక్స్ట్ వీడియో మంచి మంచి వీడియోస్ వస్తామండి. ఇప్పుడు వీడియో ఏంటంటే నేను పొట్టేల పిల్లలు వాటిని ఎక్కడి దాకా తోలకెళ్తాను, ఎక్కడెక్కడ తిప్పుతాను, అంటే వాటి కేరింగ్ ఎలా ఉండిద్ది, ఏం కథ అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. దాన్ని చూడండి తప్పకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి, వీలైతే షేర్ చేయండి. Okay, bye.